హాయ్ అండి. ఏదైనా వస్తువు కావచ్చు, మనుషులు కావచ్చు, మన ఎదురుగుండా కళ్ళ ఎదురుగుండా ఉన్నప్పుడు వాటి విలువ మనకు తెలియదు. అవి పక్కకి తొలగిపోయిన తర్వాత అవేంటో తెలుస్తుంది, అవి మనకిచ్చినవి ఏంటి అనేది తెలుస్తుంది అనమాట. ఎందుకు చెప్తున్నానంటే, మంచి ఒక చీఫ్ మినిస్టర్ చక్కగా ఒక విద్య, వైద్య అన్ని ప్రజలకి ఏమేం కావాలో మొత్తం వాళ్ళని కంటికి రెప్పల్లాగా చూసుకుంటున్న ఒక ముఖ్యమంత్రి ఏదో ఒక తక్కువ చూపు చూసి కింద పడేసేసారు జనాలు. కింద పడేయటమే కాదు, నేలకేసి రాసేసినట్టుగా కింద పడేసేసారు. ఇవాళ బాధపడుతున్నారు. అక్కడ విశాఖ స్టీల్ ఉక్కు కర్మాగారం వాళ్ళు స్పాన్సర్ చేసే వాళ్ళ ద్వారా నడుస్తున్న విమలా విద్యాలయాన్ని మూసేసామని సడన్గా చెప్పారు. పోనీ ఇప్పుడు అకాడమిక్ ఇయర్ మొదలైంది, ఇప్పుడు చెప్తే చెప్పటం ఏంటి, సడన్గా చెప్పేస్తే సరిపోదు కదా. 3 నెలల క్రితం, 4 నెలల క్రితం, డిసెంబర్లోనూ ఎప్పుడు చెప్పేస్తే వాళ్ళు ఏదో తంటాలు పడేవాళ్ళు. 800 మంది స్టూడెంట్స్ అక్కడ ఆ విమలా విద్యాలయంలో. దాన్ని స్పాన్సర్ చేస్తుంది విశాఖ స్టీల్ ప్లాంటు ఆ యాజమాన్యం. ఎక్కడెక్కడ మంచి మంచిగా స్కూలు మన దేశంలో, కొత్త స్వతంత్ర భారతదేశంలో ఏంటంటే విద్య, వైద్యం ఎవరికి కూడా అందుబాటులో లేని వ్యవహారం. కానీ ఏంటంటే పెద్ద మనసు చేసుకుని టాటాలు, బిర్లాలు, లేకపోతే ఇట్లాంటి వాళ్ళు కొంతమంది మంచి మంచిగా మంచి మళ్ళీ కొంతమంది చాలా మంచి దాతలు కావచ్చు, ఇట్లాంటి పేద ప్రజలకి లేకపోతే బడుగు బలహీన వర్గాల వాళ్ళకి చక్కగా వాళ్ళకి చదువు సంధ్యలు ఏవో చేయటానికి ఒక కొంత ముందంజ వేస్తూ ఉంటారు. కానీ ఏంటంటే అట్లాంటివి కూడా, ఎందుకంటే ఈ మోదీ గారి పుణ్యం అంటూ అదేదో ఉక్కు కర్మాగారాన్ని దాన్ని ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, చేయబోతున్నారని. కాబట్టి అది ఇప్పుడు ఆ ప్రైవేటైజేషన్ది వాళ్ళు దాన్ని కొనుక్కునే వాళ్ళు ఎవరో ఈ పనులన్నీ చేయదలుచుకోలేదు. పోనీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం సంకీర్ణ ప్రభుత్వం వచ్చింది, దానిలో బీజేపీ కూడా ఉన్నది. పోనీ వీళ్ళు ఏమన్నా పోనీ మేము అట్లా చేయటానికి వీల్లేదు, అట్లా మేము అడ్డుపడతాము, మేము చేయనివ్వము, అట్లా ప్రైవేటైజేషన్ చేయనివ్వము, ఇంతకాలంగా ఎలా నడుస్తుందో అలాగే నడుస్తుంది, నడవనిద్దామని కూడా వాళ్ళకు కూడాను ఒక చిత్తశుద్ధి లేదు. వాళ్ళని కూడా అంటానికి వీల్లేదు. ఎందుకంటే ఎక్కడో ఒక జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఉంటారు, దాన్ని అందరూ జగన్మోహన్ రెడ్డిలు ఎవరండి? ఖచ్చితంగాను ఇవాళ జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు అని మాలాంటి వాళ్ళకి బాధ అంటే జగన్మోహన్ రెడ్డి గురించి బాధపడము. అతను ద్వారా ఎన్నో మంచి పనులు రాష్ట్రానికి జరిగినాయి, ఎన్నో రాష్ట్రం అంతాను సుభిక్షం అవుతుంది, చాలా గొప్పగా అవుతుంది, చదువు సంధ్యలు పిల్లలు బాగా చక్కగా అవుతారని అని అని ఆనందం. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గద్దె దిగిపోయాడు, అతనికేదో ఆనందాలన్నీ లగ్జరీస్ అన్నీ అయిపోయి ఆయన ఎక్కడున్నా శుభ్రంగా ఉంటాడు, మహారాజులాగా ఉంటాడు, జగన్మోహన్ రెడ్డే కాదు, చంద్రబాబు గారు కాదు, వీళ్ళందరూ డబ్బులున్న వాళ్ళందరూ బాగుంటారు. కానీ పాడైపోయేది ఎవరు? ప్రజలు, పేద ప్రజలు. కాబట్టి అందుకని బాధపడతాం మేము. అంతేగాని నన్ను నా వీడియోలు చూసి ఏడి చచ్చిపోతూ ఉంటారు. అట్లా ఎందుకు చేశాడు, అవి లూటీ చేశాడు కదా, ఇవి లూటీ చేశాడు కదా, అక్కడ రిషికొండను కట్టించాడు కదా అంటే ఎవడేం చేయలేడు. వితండవాదాలు చేసే వాళ్ళకి ఎవ్వరు ఏం చెప్పలేరండి. కాస్త బుర్రను ఉపయోగించి ఆలోచించే వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి ఏంటంటే మాలాంటి వాళ్ళకేముంది, జగన్మోహన్ రెడ్డి వచ్చినా అక్కడ ఉన్నా ఒకటే, చంద్రబాబు గారు ఉన్నా ఒకటే, ఎవరున్నా ఒకటే. జనాలు బాగుపడుతున్నారు అంటే హ్యాపీగా ఉంటుంది, ఓహో మన రాష్ట్రం చాలా బాగున్నదే అని. ఇట్లాంటి పరిస్థితుల్లో నిన్న చంద్రబాబు గారు ఒక జీవోని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన జీవోని కొట్టేసేసారు. ఆయన కొట్టి సంతకం అది రద్దు చేసే సంతకం ఏదో పెట్టినట్టుగా మనం వార్తలు విన్నాం. అది ఏంటంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో 25% పేద ఉచితమైన సీట్లు ఇవ్వాలి అన్నట్టుగాను విద్యార్థులకి. అది కూడా లేదు ఇప్పుడు. అంటే ఏంటంటే అన్నీ మొత్తం కార్పొరేట్ స్కూళ్ళల్లో డబ్బులు పేదవాళ్ళకి పేదవాళ్ళైనా డబ్బులైనా అందరైనా బాగా డబ్బులు కట్టేసేసి చేసుకోవాలి. మరి కొంతమంది ఏడుస్తున్నారు, కొంతమంది విశాఖలో ఇట్లా విమల విద్యాలయంలో ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది, అరే తప్పు కదా, ఇలా చేయకూడదు కదా, అలా ఇప్పుడు ఏదో చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం అన్నట్టుగా ఇప్పుడు మంచి మనిషిని వదిలేసేసి ఏదో మందు బాగా దొరుకుతుంది కదా, మంచిగా ఫ్రీగా ఇస్తానన్నాడు ఆయన, పెద్ద ఆయన, మంచి మంచి క్వాలిటీ మందు ఇస్తాను, నాణ్యమైన మందు ఇస్తానన్నాడు ఆయన, చిల్లర చీప్గానే ఇస్తానన్నాడు అని చెప్పి అట్లాంటివేవో ప్రలోభాలకు లోనైపోయారు. సరే అతన్ని ఓడించేసేసారు. ఇప్పుడు బాధపడాలి, ఇప్పుడు బాధలలో మొదలైందనమాట, అంతే ఏం లేదు. ఎందుకంటే పేదల కోసం ఒక నిబద్ధతతో 24 గంటలు ఆలోచించి వాళ్ళ కోసం పాటుపడిన వాళ్ళ కోసం 24 గంటలు వాళ్ళ కోసమే తప్పించిపోయిన ఒక ముఖ్యమంత్రి నేనైతే ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. అందుకని నేను బాధపడుతూ ఉంటాను. అంతేగాని మీరు మీ జగన్ రెడ్డి, మీ జగన్మోహన్ రెడ్డి గారంటే మా కాదు, ఆయన నాకు చుట్టం కాదు నాయన, ఆయన నాకు చుట్టం కాదు, చంద్రబాబు గారు వాళ్ళిద్దరు కులం కాదు నేను. కాబట్టి ఏంటంటే రాష్ట్రంలో మంచి జరుగుతున్నదని గర్వించాలి అనుకునే వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని. కాబట్టి ఇప్పుడు ఏమైంది, విద్యా విధానం కుంటుపడబోతున్నది, మొత్తం చతికిల పడిపోతున్నది. పిల్లలందరూ కూడాను డబ్బులు బాగా కట్టి వాళ్ళ పిల్లలు వాళ్ళ పెద్దవాళ్ళు డబ్బులు కట్టి చదివిస్తే చదువుకుంటారు వాళ్ళు, లేకపోతే ఇంకా అంతే సంగతి. ఈ స్కూళ్ళు ఇప్పుడు 45,000 స్కూళ్ళు కూడా గవర్నమెంట్ స్కూల్స్ పరిస్థితి కూడా ఎలా అవుతుందో ఏంటో రాబోయే కాలంలో తెలుస్తుంది. కాబట్టి ఏంటంటే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అంటాం మనం. ఇప్పుడు మనం అనవసరంగా ఏమి అనలేము. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు కూటమిలో ఉన్నారు కాబట్టి బీజేపీ, జనసేన, తెలుగుదేశం బీజేపీ వీళ్ళిద్దరు కూడా చెప్తే కనుక కేంద్రం ఒప్పుకుంటుంది. కానీ వీళ్ళు ఎంతవరకు చెప్తారు ఏంటి అనేది మరి మనకి తెలియదు. కాబట్టి ఏంటంటే ఏం జరిగితే అది మనం చూస్తూ కూర్చోవాలి, ఆనందిస్తూ కూర్చోవాలి. జరిగేది ఏముంది, అంతకంటే ఏం జరగదు. సో అదండి సంగతి. విమలవిద్యాలయం మాత్రం మూసేశారు. చాలా సడన్ వాళ్ళు స్కూల్కి వెళ్ళిన పిల్లలు ఇవాళ స్కూళ్ళు లేవని చెప్పేసి పంపించేశారట, టీచర్స్ని కూడా పంపించేశారట, అట్లా జరిగిందిట. సో అదండి సంగతి. విద్యా విధానము, విద్యార్థుల ఇది మాత్రం అగమ్య గోచరంగా అవబోతున్నది అనమాట పరిస్థితి ఏంటో ఇప్పుడు. సో అదండి, ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.